ఓం నమ శివాయ. చాలా దేవాలయాలలో రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసే ఉంటాయి.
నాన్న నాన్న మల్లికార్జున
వాటికి పెళ్ళిళ్ళు చేస్తారు, వాటికి ప్రదక్షిణ చేస్తారు. అయితే ఎందుకు పెళ్లి చేస్తారు, దాని వెనకాల ఉన్న కారణం ఏంటి, ఆ చెట్లు రెండు ఎందుకు కలిసి ఉంటాయి, ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సాధారణంగా రావి చెట్టు అనేది పురుషుని పురుషుగా భావిస్తారు, అంటే శ్రీ మహావిష్ణువుగా మనం భావిస్తాం. వేప చెట్టుని స్త్రీగా అంటే శ్రీ మహాలక్ష్మిగా మనం భావిస్తాం.
ఎన్నోది
కాబట్టి ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషములు ఉంటే అవి పరిష్కారం అయ్యి సంసారం చాలా అన్యోన్యంగా సాగుతుంది అని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి.
అక్క ఎన్నోది నాన్న మల్లికార్జున
రావి చెట్టు గురించి పద్మపురాణంలో వివరించింది. రావి చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమే అని ఆగమ శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇదే విషయాన్ని స్కంద పురాణంలో కూడా చెప్తారు. అందుకే శ్రీకృష్ణుని వటపత్ర సాయి అని కూడా పిలుస్తారు. పిల్లలకి చిన్నప్పుడు పడుకోబెట్టడానికి జోలపాట పాడేవారు తల్లి. ఏమనంటే వటపత్ర సాయికి వరహాల లాలి అనే పాట పాడుతూ చిన్నపిల్లలు నిద్రపించేవాళ్ళు. ఇప్పుడు ఆ రోజు లేవనుకోండి.
నాన్న నాన్న మల్లికార్జున
మళ్ళీ ఆ మధురమైన క్షణాలు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను నేను. జ్యోతిష్య శాస్త్రంలో రావి చెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. మనకి ఏదైనా శని దోషం ఉండి అది పోవాలంటే ప్రతిరోజు రావి చెట్టు నీడ అంటే రావి చెట్టు దగ్గర నిలబడుకోవాలి. రావి చెట్టుకు మనం నమస్కారం చేయాలి. ఈ విధంగా కొన్ని రోజులు చేస్తే కనుక శని దోషం తొలగుతుందని శాస్త్రం చెప్తుంది.
ఎన్నోది
మనము యజ్ఞాలు యాగాలు చేయాలి అంటే మన రావి చెట్టు కొమ్మల్ని ఉపయోగించి యజ్ఞాలు యాగాలు మనం చేస్తాం.
అక్క ఎన్నోది నాన్న మల్లికార్జున
అయితే సన్యాసులు కూడా రావి చెట్టు కర్రను దండగా చేసుకుంటారు. రావి చెట్టు నీడన కొంచెంసేపు కూర్చుంటే బీపీ కూడా తగ్గుతుంది. రావి చెట్టు గాలి మంచి ఆలోచనలు కూడా కలిగిస్తుంది. శుద్ధోధనుని కుమారుడైన సిద్ధార్థుడు ఎన్నో సంవత్సరాలు ఎందరినో సేవించిన కలగని జ్ఞానం రావి చెట్టు కింద విశ్రమించిన తర్వాత మహా జ్ఞానోదయం కలిగి బుద్ధుడయ్యాడు. అందువల్లనే రావి చెట్టుకి బోధి వృక్షం అని కూడా మరో పేరు వచ్చింది. బౌద్ధ మతస్థులకు రావి చెట్టు మహాపవిత్రమైనది.
నాన్న నాన్న మల్లికార్జున
శ్రీకృష్ణుడు చివరి దశలో రావి చెట్టు కిందనే ప్రాణత్యాగం చేశాడని శాస్త్రాల్లో కూడా ఉంది. రావి చెట్టు ఆడ మగ పువ్వులు కాయలు రెండు కాస్తాయి. వేప చెట్టు కూడా ఎన్నో ఔషధ గుణాలు కలిగి కలిగిన అద్భుతమైన చెట్టు. వేప చెట్టు ఆకులను ఎన్నో రోగాలకు మందుగా వాడతారు. పూర్వము మనము వేప చెట్టుతోనే పళ్ళు కూడా తోముకునేవాళ్ళం.
ఎన్నోది
వేప చెట్టు గాలికి ఎన్నో రోగాలు క్రిములు నశింపజేసే గుణం ఉన్నది.
అక్క ఎన్నోది
వేపాకులను నీటిలో వేసి మరిగించిన తాగిన స్నానం చేసిన అనేక రోగాలు పోతాయి.
నాన్న మల్లికార్జున
అందుకే ఉగాది ముందు రోజులలో పొంగు చూపిన వారు వేపాకులపై పడుకోబెడతారు. అమ్మవార్లకు వేపాకు బాగా ఇష్టం. అందుకే జాతర సమయంలో వేపాకు ఎక్కువగా వాడతారు. వేప చెట్టు వంటి దివ్య ఔషధ వృక్షం భూలోకంలో మరొకటి లేదు. ఇంతకుముందు ప్రతి ఇంటి దగ్గర వేప చెట్టు ఉండేది, కానీ ఇప్పుడు ఎక్కడో ఒకటి కనిపిస్తూ ఉంది. వేపాకు వేప చెట్టుకు రావి చెట్టు కలిపి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే ఉద్యోగం కలుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి.
నాన్న నాన్న మల్లికార్జున
రావి చెట్టుకు వేప చెట్టుకు ఒక శ్లోకం ఉంది. అదేంటంటే మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రత శివరూపాయ, వృక్షరాజైతే నమః అనే శ్లోకాన్ని పఠిస్తూ మన రావి చెట్టుకు వేప చెట్టుకు కలిపి ప్రదక్షిణలు చేయాలి.
ఎన్నోది?
ప్రతి ఒక్కరం రావి చెట్టును వేప చెట్టును నాటుదాం. మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకుందాం.
అక్క, ఎన్నోది?
మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. హరి ఓం నమః శివాయ.
నాలుగు వందల ఉపయోగం అంట.